Hi friends, welcome to Suseela tailoring and Maggam works అండి. ఈరోజు నేను మీకు ఒక బ్యూటిఫుల్ హిప్ బెల్ట్ అనేది చూపిస్తున్నానండి. ఇది శారీ బ్లౌజ్లో వచ్చిన క్లాత్ హ్యాండ్ కట్ చేయగా మిగిలిన క్లాత్లో నేను ఈ విధంగా స్టిచ్ చేశాను. ఈ విధంగా మీరు స్టిచ్ చేసి ఇవ్వడం వల్ల మీకు కస్టమర్స్ అనేది పెరుగుతారు, అలాగే మనీ కూడా కొంచెం ఎక్కువగా అయితే డబ్బులు అనేది సంపాదించుకోవచ్చండి. ఈ విధంగా చూడండి, నేను హ్యాండ్కి అయితే 3/4 హ్యాండ్కి అయితే ఈ క్లాత్ అయితే వచ్చిందండి. కానీ వాళ్ళు మాకు షార్ట్ హ్యాండే కావాలి అని చెప్పారు కస్టమర్స్. అందుకోసం దాంతో కట్ చేసి మిగిలిన క్లాత్ని ఈ విధంగా వేస్ట్గా పడేయకుండా నేను వాళ్ళకు హిప్ బెల్ట్ అయితే చేసిస్తున్నాను. ఇది అయితే ఒక టీనేజ్ గర్ల్ బ్లౌజ్ అండి. తనకి నేను ఈ విధంగా హిప్ బెల్ట్ అనేది రెడీ చేసి ఇస్తున్నానండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు కస్టమర్స్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తర్వాత మనకు డబ్బులు కూడా కొంచెం ఎక్కువగానే చేసి వెళ్తారు కదా, గిరాకీ అనేది పెరుగుతుంది. నేను ఈ విధంగా మొత్తం ఫస్ట్ అయితే హిప్ బెల్ట్ లెంత్ అయితే 10 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు అయితే 3 ఇంచెస్ తీసుకుని ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఒక సైడ్ నుంచి ఈ విధంగా నేను స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ అయితే మనకు స్టోన్ అయితే ఉంది కాబట్టి కొంచెం నిదానంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. లోపల థ్రెడ్ అనేది ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మనకు కట్టుకోవడానికి థ్రెడ్స్ కావాలి కదా, దానికోసం నేను ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది తీసేసుకుని ఈ విధంగా లోపల నుంచి పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకు ఖర్చు అనేది కనబడకుండా లోపలికి అయితే ఉండిపోతుంది. దానివల్ల ఈ విధంగా లోపలికి పెట్టేసుకుని కుట్టేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం స్ట్రాంగ్గా కుట్టుకోవాలండి, రఫ్ అనేది కట్ చేసుకోవాలి. మనకు థ్రెడ్ మనం టైట్గా హిప్ బెల్ట్ అనేది టైట్గా వేసుకుంటాం కదా, అది ఊడిపోకుండా ఉండడం కోసం కొంచెం గట్టిగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత పావు ఇంచ్ ఖర్చుతో ఈ విధంగా మొత్తం కూడా కుట్టేసుకోవాలండి. కొంచెం గ్యాప్ అనేది వదిలేసుకోవాలి. ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ అనేది మనకు గ్యాప్ అనేది వదిలేసుకోవాలి. అది ఎక్కడ వదులుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలి. నేను ఈ విధంగా బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా హిప్ బెల్ట్ స్టిచ్ కుట్టి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ కస్టమర్స్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలామంది ఈ విధంగా మిగిలిన క్లాత్ని పడేస్తూ ఉంటారు, వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ మీరైతే నాకు హిప్ బెల్ట్ చేసి ఇచ్చారక్క, చాలా బాగుంది అని చెప్పి అయితే చెప్పారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఆ విషయం అయితే. ఈ విధంగా చూడండి, ఒక 1.5 ఇంచ్ గ్యాప్ ఉండే విధంగా వదిలేసుకొని మిగతా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక 1.5 ఇంచ్ అనేది నేను గ్యాప్ అనేది వదిలేస్తాను. అటువైపు కూడా మనం అయితే ఫస్ట్ కుట్టేటప్పుడు రఫ్ చేసుకోలేదు కాబట్టి అక్కడ కొద్దిగా రఫ్ చేసేసుకుని ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంది కదండి, ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా చూడండి, మొత్తం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న కట్స్ అని కట్ చేసుకోవాలండి. దీన్ని మనం లోపలికి తిరిగేసేటప్పుడు ఎడ్జెస్ అనేది నీట్గా రావడం కోసం ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ అయితే 1.5 ఇంచ్ గ్యాప్ అయితే వదులుకున్నాం కదా, ఈ గ్యాప్లో నుంచి మనం ఈ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసేసుకోవాలి, తిరిగేసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా తిరిగేసేసుకోవాలండి. ఎడ్జెస్ కూడా కరెక్ట్గా నీట్గా వచ్చే విధంగా మనం ఈ విధంగా తిరిగేసేసుకోవాలి. ఈ బెల్ట్ అయితే డిజైన్ చేశాను కదా, దీని బ్లౌజ్ డిజైన్ అయితే ముందు వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్ అయితే ఉంటుంది, వెళ్ళి చూడండి. ఆ బ్లౌజ్ డిజైన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ విధంగా చూడండి, తిరిగేసేసుకున్న తర్వాత ఇక్కడ అయితే గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని అలాగే ఇటువైపు పైన కూడా ఒక తైల కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా పైన ఒక కుట్టు అనేది స్టాప్ స్టిచ్ అంటారు కదా, ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి పైన మొత్తం కూడా. స్టోన్ అవుతూ ఉంటుందండి, కొంచెం కేర్ఫుల్గా నిదానంగా చూసుకుని వేసుకోవాలి. నార్మల్గా మనం బ్లౌజెస్కి అయితే స్టోన్ తీసేసుకుంటాము, ఇదైతే హిప్ బెల్ట్ కదా, స్టోన్స్ ఉంటేనే బాగుంటుందని చెప్పి నేను స్టోన్స్ అలాగే పెట్టేసుకుని కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఒక కుట్టు అనేది కుట్టేసుకున్న తర్వాత ఇటువైపు అటువైపు ఆ థ్రెడ్కి నేను హ్యాంగింగ్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. ఈ క్లాతే కొద్దిగా మిగిలిందండి, ఆ క్లాత్తోనే ఈ విధంగా హ్యాంగింగ్స్ అనేది కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు పక్కల మనకు హ్యాంగింగ్స్ అనేది కుట్టుకున్న తర్వాత మనకు హిప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టీనేజ్ గర్ల్ కాబట్టి ఇంకా చాలా బాగుంటుందండి వేసుకున్న తర్వాత అయితే. ఈ విధంగా చూడండి, హిప్ బెల్ట్ అదే నేను రెడీ చేసేసాను. ఒక 10 మినిట్స్ పడుతుందండి, అంతేనండి. ఆ 10 మినిట్స్ మనం వర్క్ చేసామంటే మనకు కస్టమర్స్ గిరాకీ పెరుగుతుంది, అలాగే డబ్బులు కూడా కొంచెం ఎక్కువగానే వస్తాయి ఈ విధంగా చేయడం వల్ల. చూడండి, మీకు ఈ వీడియో ఈ విధంగా మనకు బ్లౌజ్ డిజైన్కి ఆ హిప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాను. Take care all of you. Bye.